ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన తహసీల్దార్ మాచర్ల వారి కార్యాలయం నందు P G R S program, public grievance redressal system, ప్రజా సమస్యల పరిష్కార వేదిక, ఈ కార్యక్రమాన్ని మన ఆఫీస్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యాలయంలో ప్రతి సోమవారం కూడా ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి మన మండలంలో ఉన్నటువంటి అందరూ పబ్లిక్ వాళ్ళ సంబంధించిన సమస్యలు స్వయంగా తహసీల్దార్ అంటే నన్ను కలిసి డైరెక్ట్గా చెప్పుకునే అవకాశం ఉంది. ఆ సమస్య మరి కన్సర్న్ విఆర్ఓస్ కూడా ఈ కార్యక్రమం అందుబాటులో ఉంటారు, పక్కనే కూర్చొని ఉంటారు కాబట్టి ఆ విఆర్ఓతో మాట్లాడి వెంటనే రిజాల్వ్ చేయడం జరుగుతుంది. ఏదన్నా సర్వే చేయాల్సి ఉంటే కన్సర్న్ సర్వేకి అసైన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మన ఆఫీస్లోను, గురజాల్లోను, గురజాల ఆర్డీఓ గారి దగ్గర, అదేవిధంగా కలెక్టరేట్లో కూడా జరుగుతుంది. కలెక్టరేట్ దాకా వెళ్ళి మీరు అక్కడ వెళ్ళిన అప్లికేషన్ మళ్ళీ కలెక్టర్ గారు మనకే ఫార్వర్డ్ చేస్తారు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఏ విధమైనటువంటి సమాధానం, ఏ విధమైనటువంటి అప్రోచ్ మీకు ఉంటుందో అదే విధమైనటువంటి సమాధానం, గౌరవం ఇక్కడ లభిస్తాయి. కాబట్టి మీరు మన కార్యాలయంలో డైరెక్ట్గా వచ్చేసి మాచర్ల తహసీల్దార్ ఆఫీస్లో మీరు అప్లికేషన్ ఫైల్ చేయవచ్చు. కాబట్టి ఎవరైనా సరే మా దగ్గర రిజాల్వ్ కానప్పుడు కలెక్టర్ గారి దగ్గర వెళ్ళి చెప్పుకునే అవకాశం కూడా ఉంది. ఇక్కడ మ్యాక్సిమం అవకాశం వరకు మేమే రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. వీటితో పాటుగా ఏదైనా సరే భూమి సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు మన లెవెల్లో ఉన్నాయని మనం సాల్వ్ చేస్తూ ఉంటాము. ఏదైనా వేరే డిపార్ట్మెంట్ వచ్చిన సమస్యలు అయితే వెంటనే కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఆన్లైన్లో ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ప్రతి సమస్యను కూడా రిజిస్టర్ చేసి మేము ఆ రిజిస్టర్ చేసినటువంటి సమస్యని ఒక రసీదు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ప్రతి సోమవారం కూడా మా దగ్గరికి వచ్చినప్పుడు అది కంపల్సరీగా రిజిస్టర్ చేయించుకోవాలి. ఆ ప్రాబ్లమ్ని రిజిస్టర్ చేయించుకుని అర్జీని రిజిస్టర్ చేయించుకున్న తర్వాత ఆ రిసీట్ తీసుకొని దగ్గర పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఏదైనా భూమి సంబంధించిన సమస్య అయితే బోత్ పార్టీస్కి కూడా నోటీస్ ఇచ్చి every Saturday revenue court conduct చేయడం జరుగుతుంది. అంటే ఇద్దరికి నోటీస్ ఇచ్చేసి ఇద్దరి దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ వెరిఫై చేసి ఒక ఆర్డర్ పాస్ చేస్తాము. దాని మీద ఆర్డర్ మీద ఏదైనా అప్పీల్ కావాలంటే ఆర్డీ గారి దగ్గర కూడా అప్పీల్ ఫైల్ చేసుకోవచ్చు. అదేవిధంగా జేసీ గారి దగ్గర అప్పీలేట్ అథారిటీ ఉంటారు. అంటే మేము ఇచ్చిన ఆర్డర్ కనుక ఎవరైనా సరే నచ్చకపోతే, అంటే ఎంఆర్ఓ గారు సరిగా ఎంక్వైరీ చేయలేదని కనుక అనిపిస్తే మీరు ఆర్డీఓ గారి దగ్గర, అదేవిధంగా జేసీ గారి దగ్గర అప్పీలేట్ చేసుకునే అథారిటీ వాళ్ళు ఉంటారు కాబట్టి అప్పీల్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర హౌస్ సైట్స్ అప్లికేషన్స్ కూడా ఫైల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైనా సరే ఇంటి నివేశన స్థలం కావాల్సిన వాళ్ళు, మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము, మాకు ఎలాంటి ఇల్లు లేదు అనుకునే వాళ్ళు, స్థలం లేదు అనుకునే వాళ్ళు ఫైల్ చేసుకోవచ్చు. అదేవిధంగా సొంత స్థలం ఉండి మీరు కట్టుకుంటాం సార్, మేము ఇల్లు కనుక మేము కట్టుకుంటామంటే హౌసింగ్ కింద కూడా మేము శాంక్షన్ చేయించడం జరుగుతుంది. హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళతో మాట్లాడి ప్రీవియస్గా కనుక గవర్నమెంట్ శాంక్షన్ కనుక ఇచ్చి ఉండకపోతే వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకి లాస్ట్ టైం ప్రీవియస్గా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ మనకి రేషన్ కార్డు సంబంధించి మరి మంచి ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేసి అందరికీ కూడా రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మన మండలంలో మూడు వేల తొమ్మిది వందల కార్డులు ఇవ్వడం జరిగింది. వాటిలో ఇంకా six hundred to seven hundred ఇంకా డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉన్నాయి. అంటే ఈ రేషన్ కార్డు హోల్డర్స్ డీలర్ దగ్గర నుంచి తీసుకోవట్లేదు. వాళ్ళు కొంత పనికి వెళ్ళటం కానీ, వేరే గ్రామాల్లో నివాసం ఉండటం కానీ, వలస వెళ్ళటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా మీరేం చేయాలంటే ఖచ్చితంగా ఒక రోజు వీలు చూసుకొని వచ్చి ఈ రెండు మూడు రోజుల్లోనే ఇప్పుడు ఆల్రెడీ బియ్యం మన డీలర్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఆ రైస్ కోసం వచ్చినప్పుడు కంపల్సరీగా మీరు మీ యొక్క రేషన్ కార్డుని డీలర్ దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకొని తంబు వేయాల్సిన పరిస్థితి, అంటే అక్నాలజ్మెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. లేదంటే ఆ కార్డు ఇంకా తీసుకోలేదని చూపిస్తూ ఉంటుంది. కాబట్టి అది తీసుకొని అక్నాలజ్మెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అలాంటప్పుడు ఒకవేళ రేషన్ కార్డు కనుక మీరు తీసుకోకపోతే, స్మార్ట్ కార్డు ఇప్పుడు అంతా కూడా రైస్ కార్డ్స్, స్మార్ట్ కార్డ్స్ వచ్చేసినాయి. అది కనుక తీసుకోకపోతే తిరిగి మళ్ళీ గవర్నమెంట్కి మనం హ్యాండ్ ఓవర్ చేస్తుంది. ఒకసారి హ్యాండ్ ఓవర్ చేసామంటే రైస్ కార్డు మళ్ళీ మీకు ఇవ్వాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి మరి మన దగ్గర ఉన్నటువంటి రైస్ కార్డు అందరూ కూడా తీసుకొని మరి దానివల్ల ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరి పథకాలన్నీ కూడా మరి తీసుకోవాల్సిందిగా, అన్నదాత సుఖీభవ కావచ్చు, హౌస్ సైట్ పెట్టుకోవాలన్నా కానీ రేషన్ కార్డు ఎంతో అవసరం. కాబట్టి అవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇదే విధంగా మన ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రతి సోమవారం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు గురజాల, నర్సాపేట వెళ్ళి అక్కడ అంతా కూడా ఒక రోజంతా కేటాయించే పని లేకుండా మన దగ్గరే అప్లికేషన్ తీసుకుంటాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకొని, నేను మీడియా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ప్రజల దృష్టికి తీసుకొని వెళ్ళి వాళ్ళ సమస్యలను మా దృష్టికి డైరెక్ట్గా, నేను ఆ రోజు ఆఫీస్లో ఉంటాను కాబట్టి మరి కార్యాలయం చుట్టూ రోజుల తరబడి తిరిగే పని లేకుండా డైరెక్ట్గా నన్ను కలిసి అప్లై చేసుకొని వాళ్ళ సమస్య చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ద్వారా కూడా మంచి వైడ్ ప్రాపగండా అవ్వాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you, thank you so much.